దేశానికి ఏదో చేసేస్తానని ఒక ఆయన, రాష్ట్రానికి ఏదో చేసేస్తామని ఇద్దరు మనుషులు తెలుసు కదా, చూస్తున్నారు. వచ్చి నిజంగా దేశానికి రాష్ట్రానికి ఏం మేలు చేస్తున్నారు? అండి అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్ @naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కనిపిస్తున్నారు కదా ఈయన ఆదాని గారు. అతి తక్కువ కాలంలో కుబేర స్థానంలో నెంబర్ 1 ఉన్నాడు ఈయన. ఈయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. లేటెస్ట్గా మన ఆంధ్రప్రదేశ్ ఒక వ్యవహారం సోలార్ పవర్ గురించి వచ్చింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం. ఈయనకి అరెస్ట్ వారెంట్ జారీ చేశారు. ఓకే, అదేదో అమెరికాలో చేశారు, మనకెందుకులే అనుకుంటాకి ఇక్కడ లంచాలు ఇచ్చారు, లంచాలు ఇచ్చి మేలు పొందారని చెప్పి బయటకు వచ్చింది విషయం. విషయం బయటకు వచ్చినప్పుడు మేలు చేస్తానన్న గవర్నమెంట్లు జనానికి కనీసం నీ తప్పని కానీ ఒప్పని కానీ ఏమి మాట్లాడే పరిస్థితి లేదు ఈ గవర్నమెంట్లో. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంటు మాట్లాడదు, స్టేట్ గవర్నమెంటు మాట్లాడదు. ఎందుకంటే ఆయన బిలియనీర్, కోటీశ్వరుడు. ఒక సామాన్యుడికి మీరు ఒరగబెట్టేది ఏందయ్యా? ముందు కుంభకోణాలను అరికడితే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కడు లక్షాధికారి అవుతాడు. మీరు సెపరేట్గా లక్షాధికారి చేయక్కర్లా. సంబరాలు చేసుకున్నారు, మీరు సంబరాలు చేసుకుంటున్నారు, గెలిచిపోయి జిమిక్కులు చేసి ఎలక్షన్లు గెలిచి సంబరాలు చేసుకుంటున్నారు. కానీ సామాన్యుడికి ఒరిగేది ఏంటి? ఇలాంటి కుంభకోణాలు అన్ని కళ్ళ కట్టినట్టు కనిపించినా వదిలేసి మేమేదో దేశానికి మేలు చేస్తున్నాం, మా జనానికి ఏదో మేలు చేస్తున్నాం అంటే ఏం ఉపయోగం? ఎవరు అడిగేవారు లేరు, భయం, తప్పు. ఇది మారాలి. కాంగ్రెస్ గవర్నమెంట్లో 2G కుంభకోణం చూసాం, బొగ్గు కుంభకోణం చూసాం. ఎందుకు లేటెస్ట్గా ఇదే అదానీ గారు బొగ్గు కుంభకోణం చేస్తే కామ్ అయిపోయింది, ఎవ్వరూ మాట్లాడే పరిస్థితి లేదు, కామ్ చేస్తారు. అది మన రాజకీయం యొక్క గొప్పతనం, ఇండియాలో రాజకీయ గొప్పతనం. ఇలాగే చేస్తే 2029లో మీరు కనపడరు, గ్యారంటీ ఇది 100%. తప్పు చేసిన వాడిని శిక్షించకపోవటం ఎంత తప్పు, వెనకేసి రావటం కన్నా దానికన్నా ఎక్కువ తప్పు. నా ఉద్దేశం మీరు వెనకేసుకొస్తున్నారని కాదు, మీరు కాముగా ఉంటే వెనకేసి వస్తున్నట్టే జనం అనుకుంటున్నారు, మేము అనుకుంటున్నాం.
గుర్తుపెట్టుకోండి, సెంట్రల్లో నాయకులైనా స్టేట్లో నాయకులైనా మీ పార్టీలు గెలిచినప్పుడు సంతోషాలు సంబరాలు ఇవన్నీ మీరు మీరు చూసుకోండి అయ్యా. ముందు కుంభకోణం ఎక్కడ జరిగినా ఉక్కుపాదంతో అణిచేయండి. ఆయన ఏం దేవుడు కాదు, లక్షల కోట్లు 10 ఏళ్లలోపు లక్షల కోట్లు సంపాదించకి. యూత్ స్కిల్స్ ఉన్న యూత్ చాలామంది ఉన్నారు. అలాంటి వ్యాపారాలు 1 లక్ష మందికి కలిపి చేసుకోమని చెప్పండి, గ్రూపుల కింద పెట్టండి, వాళ్ళు చేసుకుంటారు. ప్రతి ఒక్కడు ధనవంతుడు అవుతాడు. వాళ్ళకి ఫండ్స్ ఇచ్చి ఇవన్నీ చేసి మీరు ఏం జనానికి సంకేతం ఇస్తున్నారు? తప్పు తప్పు, ఇది మారాలి. సామాన్యుడు ఎప్పుడు సామాన్యుడి కన్నా హీనంగానే అయిపోతున్నాడు. మేము తాయిలాలు ఇస్తున్నాం, అది ఇస్తున్నాం, నెలకు 1500 ఇస్తున్నాం, రైతు భరోసా ఇస్తున్నాం, ఈ కాదు కావాల్సిన జనానికి. స్కిల్స్ పెంచండి, కుంభకోణాలను అరికట్టండి, లంచం తీసుకున్న తాడ తీసి లోపలేయండి. అది కోటీశ్వరుడా బిలియనీరా, దీనికి దేశానికి లంకెడతారు ఏందబ్బా మీరు? ఆయన మీద కేసు పెడితే దేశానికి ప్రమాదమా? అలాంటి వాళ్ళు అవసరమా మనకి? కుంభకోణాలు చేసే క్యాండిడేట్లు బిజినెస్ మ్యాన్లుగా అవసరమా? అంతకన్నా గొప్ప వ్యాపారస్తులు లేరా? టాటా గారు, టాటా కంపెనీ, జాగ్రత్తగా ఉండండి.